పలు రోగములకు నీ పాదతీరమే కాని వలపు మందులు నాకు వలదు వలదు. చెలిమి సేయుచు నీకు సేవ చేసెదగాన నీ దాసకోటిలో నిలుపవయ్యా. గ్రహ భయంబునకు చక్రముదలచెదగాని ఘోర రక్షలు కట్ట కోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలుపనయ్యా. దొరకితివి నాకు దొరకితివి నాకు దండి వైద్యుడవు నీవు, వేయి కష్టములు వచ్చినన్ వెరువనయ్యా. భూషణవికాస భూషణవికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.